పంచభూతాలు భూమి, జలం, అగ్ని, వాయు, ఆకాశం. భగవంతుడు ఈ ఐదు తత్వాల రూపంగా ఈ భూమిపై వెలసినాడు. అందులో వాయుతత్వానికి ప్రతీకగా నిలుస్తుంది శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి వాయులింగ మహాక్షేత్రం. శివుడిని చేరుకోవడానికి అలంకారాలు కాదు, అంకితభావం కావాలి. అదే శ్రీకాళహస్తి సారం. భక్తి ఎంత శక్తివంతమైనదో తెలియజేసిన ఓ చరిత్ర, ఓ మహానుభావుని జీవితం, ఓ అద్భుత క్షేత్రం, ఇవన్నీ ఒకే చోట కలిసిన స్థలం శ్రీకాళహస్తి.
దివ్య ఫల పుష్ప సందోహ బృందార్చితానంద భూలోక కైలాస శైలాన వసించు శ్రీకాళహస్తీశ్వరా.
ఇక్కడ శివుడు స్వయంభువుగా కాళహస్తీశ్వరుడుగా వెలిసిన వాయు లింగం రూపంలో ఉంది. గర్భగృహంలో గాలి ప్రవేశించదు. అయినా అక్కడ దీపం అలజడిగా ఊగుతుంటుంది. అదే వాయుతత్వానికి ప్రత్యక్ష ఆధారం.
ॐ महाप्राणदीपं शिवं शिवं महोङ्काररूपं शिवं शिवम्।
పురాణ గాథల ప్రకారం ఓ ఏనుగు హస్తి, ఓ సర్పం కాళ మరియు ఓ సాలే పురుగు, ఈ ముగ్గురు భగవంతుని నిరంతరం భక్తితో పూజించిన స్థలం ఇది. ఇందుకే ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అనే పేరు వచ్చింది. ఈ మూడు జీవుల భక్తిని మహాదేవుడు స్వీకరించిన పుణ్యభూమి ఇది. పాత కొత్తల కలయికలో దేవత్వాన్ని మధుర స్మృతుల రూపంలో గుర్తు చేసేందుకు చేసిన ఈ చిన్న ప్రయత్నంలో ఏదైనా లోపముంటే దయచేసి మన్నించండి. మీ అమూల్యమైన సూచనలు కామెంట్లలో తెలియజేయండి. తదుపరి భక్తిరసపూరితమైన వీడియోల కోసం మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. ఈ సాధారణ ప్రయత్నాన్ని చూసిన ప్రతి హృదయానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.